మేడం నమస్తే మేడం, బాగున్నారా? నేను బాగున్నాను మేడం. మేడం, మొన్నటిదాకా నా లైఫ్ స్టోరీ గురించి చెప్తా వచ్చాను కదా మేడం, ఇంటర్మీడియట్ అది ఇది అని చెప్పి. నిన్నటి రోజు నేను కాస్త హర్ట్ అయినాను. దాని గురించి చెప్పాలనే ఉద్దేశంతో కంటిన్యూటీ స్టోరీ మళ్ళీ చెప్పుకుందాం మేడం. సో నిన్న జరిగిన విషయాన్ని గురించి మాట్లాడాలంటే నేను కాస్త హర్ట్ అయినాను. ఏంటి ఆ హర్ట్ అయిన విషయం అంటే మేడం, ద్రోణాచార్యుడికి ఏకలవ్యుడు ఏ విధంగా అయితే శిష్యుడు, మా సినిమా మా ఊరతను అన్నవుతాడు, ఒక డైరెక్టరు. ఆయనకి నేను సినిమా పరంగా ఆయన నాకు గురువు, నేను శిష్యుడిని. ఆయన డైరెక్ట్గా ఏమి నేర్పించకపోయినా ఇండైరెక్ట్గా నేను ఏకలవ్యుడిలాగా నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర. సో ఏకలవ్యుడు గురుదక్షిణ అడిగితే ఏలు ఇవ్వడం, బొటన వేలు ఇవ్వడం అందరికీ తెలిసిన విషయం. ఆ విధంగా నేను బొటన ఇవ్వలేకపోయినా ఆయన కోసం నేను పట్టులేని సమయంలో పట్టు కొమ్మలాగానే ఉండాలని కోరికతో చాలా కాలంగా ఆయన దగ్గరికి వెళ్తూ ఉన్నాను మేడం. మేడం, ప్రతి ఒక్క విషయం మీతో చెప్పుకుంటాను కాబట్టి ఈ విషయం కూడా మీతో చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను మేడం. ఏం లేదు మేడం, సుమారు 20 సంవత్సరాల క్రితం నుంచి ఆయన దగ్గర తిరిగాను. ఆయనకున్న శక్తులు, తెలివితేటలు, సాహిత్యపరంగా ఉన్న పట్టు నేను ఎవరికీ చూడలేదు మేడం. చాలా గొప్ప వ్యక్తి, మంచి పట్టున్న వ్యక్తి. అయితే సక్సెస్ అనేది పక్కన పెడితే ఆయన ఒక ఇంద్రుడు చంద్రుడు అనే సినిమాలో హీరోలాగా, ఆయనకు మించిన అందగాడు లేదన్నట్టు మంచి రూపురేఖలు, అందగాడు. ఆ విధంగా నా చిన్నతనం నుంచి ఆయన నాకు హీరోలాగా ఉండేవాడు. ఒక గురువే కాదు, హీరో లెక్కలో ఊహించుకునేవాడిని. అయితే నాకు ఈ సినిమా డైరెక్టర్ అవ్వాలనే ఆలోచన నాకుందని ఎవరికీ తెలీదు. నేను చెప్పడం కూడా ఆయనతోనే చెప్పాను, ఎవరితో చెప్పలేదు. సో చదువుకునే విషయాల్లో ప్రతి అక్షరం కూడా నేను నా రక్తంతో, నా రెక్కల కష్టం, మా అమ్మ రెక్కల కష్టంతో చదువుకున్నవాడిని. డిగ్రీ వరకు చదివిన నేను ఆ చదువుకున్న ప్రతి అక్షరం కూడా కష్టంతో చదువుకున్నవాడిని. ఆ కష్టం విలువ తెలిసిన వాడిని. నేను లక్షలు పోగొట్టినా, కోట్లు పోగొట్టినా, ఎవరో సంపాదించింది ఎవరో తీసుకొచ్చి నా చేతిలో పెట్టి పోగొట్టింది కాదు. ఈ మొత్తం కూడా ఆయనకి నేను చెబుతూ వచ్చాను. అయితే నేను హర్ట్ అయిన విషయం గురించి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరినో పోల్చి ఆయన మా ఇద్దరి మధ్యలో వచ్చిన వాదులాట ఏంటంటే, ఎవరినో పోల్చి ఏమనుకోకపోతే వరద, నీలాగా అతను కూడా అన్నీ చేయాలనుకుంటున్నాడు, ఏమీ చేయలేడు అనే ఒక మాట అన్నాడు. మేడం, ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, నాకన్నా ముందు వచ్చిన ఫీల్డ్లో వచ్చిన ఆయన ఎంతో సాధించాలని వచ్చిన ఆయన ఏం సాధించాడో ఆయనకి తెలుసు. దాన్ని కష్టాలేంటో ఆయనకి నాకన్నా విపరీతంగా తెలుసు ఆయనకి. సో నేను ఆయన్ని బేస్ చేసుకుని నేను కొంత సేవ్ అయినాను. ఆయన కష్టాలని దూరదృష్టితో చూస్తూ, దూరంగా ఉండి చూస్తూ నేను చాలా మేలుకున్నాను. అయితే కొన్ని విషయాలు కొందరికి పూర్తిగా వివరించలేము. కొన్ని కష్టాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఆయనకు వచ్చిన కష్టం ఒక విధంగా ఉంటే, నాకు వచ్చిన కష్టం ఒక విధంగా ఉంటే, ఆయనకు జరిగిన లాస్ ఒక విధంగా ఉంటే, నాకు జరిగిన లాస్ ఒక విధంగా ఉంటే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోణాల్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అందులో నేను ప్రతి ఒక్క వీడియోలో ఆటో, సినిమా, వ్యవసాయం ఈ మూడు అని చెప్తూ వచ్చాను. అయితే ఈ మూడింటిని వదలకుండా చేస్తున్నానంటే నాకు ఆటో అన్నం పెడతాను అమ్మలాగా, వ్యవసాయం, ఈ సినిమా రెండు కళ్ళు లాంటివి అని చెప్పాను. దీంట్లో తప్పు లేదు అటని చెప్పి ఓవర్ ఎక్స్పెక్టేషను కాదు, నేను ఓవర్గా కూడా ఎక్స్పెక్ట్ చేసింది ఏం లేదు. సో దాన్ని రైట్ అని నేను చెప్తాను. అయితే కొంత చేసిన విషయాల్లో లాస్ కావచ్చు కాక, నేను ఇన్సూరెన్స్లో సేల్స్ మ్యాన్గా 3 సంవత్సరాలు పనిచేసి కొంత లాస్ అయింటే దాంట్లో నేర్చుకుని చాలా ఎంతో. కానీ మా గురువు గారికి తెలియదు ఏం నేర్చుకున్నానంటే, నేను ఆటో వాడుగానే ఉన్నప్పుడు ఇన్సూరెన్స్లో నేను సేల్స్ మ్యాన్గా పనిచేసినప్పుడు నేను ఒక ఆఫీసర్ లాగా ఉండాలా అనేది నేర్చుకున్నా. నా వే ఆఫ్ టాకింగ్ మార్చుకున్నా, నా బాడీ లాంగ్వేజ్ మార్చుకున్నా, నలుగురిలో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నా, 100 మందికి ఎలా సమాధానం చెప్పాలో నేర్చుకున్నా. అందులో నేను డబ్బులు పోగొట్టుండొచ్చు, కానీ డబ్బు ఒకటే కాదు మన ఎదుగుదలది. అన్నీ కూడా మన డబ్బు ఒకటే కాదు ఎదుగుదలకి, మన తెలివితేటలు కూడా ఎదుగుదల కావాలి. డబ్బునంత మాత్రాన మనం ప్రైమరీగా వచ్చేది మళ్ళీ డబ్బు డబ్బు అంటాం, కానీ డబ్బు ఒకటే కాదు, డబ్బుతో అన్నీ సాధించలేం. కాబట్టి నేను ఎందుకు ఈ మాట చెప్తా అంటే, చాలా కాలంగా నెగిటివిటీ అనేది నాకు ఇష్టం ఉండదు. నాకు నెగిటివ్ అనేది నేను ఆలోచించను. ఎందుకంటే నేను డిగ్రీ వరకు చదివిన చదువులో నాకు మెయిన్గా తీసుకుని షేక్స్పియర్ గురించి. షేక్స్పియర్ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా, పూర్తిగా ఆయన గురించి చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఓటమిని అంగీకరించరు. నా చావు తర్వాత కూడా గెలుపు వస్తుందని ఆలోచిస్తారు తప్ప చనిపోయే లోపల నేను ఓడతాననే ఆలోచన. సో దానికన్నా రెట్టింపుగా నేను చావకముందే నాకు గెలుపు వస్తుందని నేను ఊహించుకుంటూ జరిగిన నష్టాలన్నీ <clears throat> నాకు ఇష్టంగా భావిస్తూ నష్టాల్ని లాభాలుగా నేను మలుచుకుంటాననే ధైర్యంతో ముందుకెళ్తూ నేను పాజిటివ్గా వెళ్ళే వ్యక్తిని కానీ నెగిటివ్గా మాత్రం నేను వెళ్ళను. అయితే ఎన్నోసార్లు మా గురువుగారి దగ్గరికి వెళ్ళాను, అడిగాను అవకాశం. నేను డైరెక్టర్గా నేరుగా పోలా, రైటర్గా నేరుగా పోలా. గురుగారు నా దగ్గర మంచి కవి ఉన్నాడు, మంచి డైరెక్టర్ ఉన్నాడు, నేను ఈ ప్రదర్శనలు ఏమి మీ దగ్గర ప్రదర్శించలే, కానీ మీ దగ్గరకు వచ్చే ముందు మీ దగ్గర నేర్చుకొని దాన్ని చేయాలని కూడా అనుకోలే. మీ కష్టాలు చూసి దాన్ని పక్కన కట్టకట్టి పక్కన పెట్టాను. నేను 150 కథలు రాశానని 150 సార్లు కాదు కదా, 300 సార్లు చెప్పాను. 150 కథలు నా దగ్గర ఉన్నాయి, 50 కథలు వచ్చేసాయి, 100 కథలు ఉన్నాయి. అది నేనే డైరెక్ట్ చేస్తాను కూడా నా ఉద్దేశాలు లేవు. ఇప్పుడైతే రైటరు డైరెక్టరు ఒకరేలా చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒకప్పుడు రైటర్ ఒకరైతే డైరెక్టర్ ఒకరుగా ఉండేవాళ్ళు, కథ ఒకరిదైతే దర్శకత్వం ఒకరు చెప్పేవాళ్ళు కదా. కానీ ఈ రోజుల్లో అట్లా కాకుండా నాదే కథ నేనే డైరెక్షన్ అనుకునే చాలా ఎక్కువ. కానీ నాకు అది అవసరం లేదు. మన ఊర్లో ఉన్న కెమెరామెన్, కెమెరాలు పెట్టుకున్న చందు ఉన్నాడు, ఆయన డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు. మీరు ఆల్రెడీ పండిపోయి ఉన్నారు, మీరున్నారు, నాకేం కావాలా? నేను డైరెక్టర్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు. సో నేను డైరెక్టర్ అనేది మార్చుకోవడం మీ వల్ల యాక్టర్గా మార్చుకున్నాను, నేను సేఫ్ అయినాను. కానీ నన్ను బాధించిన విషయాలు ఏంటంటే, మీరు ఏదైనా చేయాలన్నప్పుడంతా నెగిటివ్ని తీసుకుని వస్తారు. నిన్నేమన్నారంటే, హర్ష ఏదో పేరు వర్ష అనుకో, ఏమనుకోకపోతే వరద, వర్ష మీలాగానే ఏదో పేరుని వర్ష అని పెట్టాను, వర్ష నీలాగానే అన్నీ చేయాలంటే ఏమీ చేయలేడని. నేను ఏమీ చేయలేదని ఎట్ట అనుకుంటారన్నా? అన్న మా వాళ్ళకి తెలియకనే అందరి ఇళ్ళు సమకూర్చి నేను ఇంటి జాగాని మా పెద్దన్న చేతిలో పెట్టాను. మా పెద్దన్న పేరు మీద రాశాను ఒకటి, అది నా ఉద్దేశపూర్వకంగానే. నేను అక్కడే ఇల్లు కట్టి పైన హెలికాప్టర్ హెలిప్యాడ్ కట్టాలనుకున్న వ్యక్తిని. కానీ మా అన్న తిరిగితే ఏంటి, మా అన్న కొడుకులు తిరిగితే ఏంటి, ఆ పాజిటివ్నెస్ నాలో ఉందన్నయ్య, అది ఎవరు గ్రహించలే. ప్రతి ఒక్కరూ నాలో ఉన్న కోపాన్ని చూశారు కానీ నాలో ఉన్న శాంతాన్ని ఎవరూ చూడలే. నాలో ఉన్న పనికిమాలతనాన్ని చూశారు కానీ నాలో ఉన్న గొప్ప వ్యక్తిని ఎవరు గుర్తించలే. సో మీరు అన్ని పడిన వ్యక్తి మీ దగ్గర నేను బడా బడా నాలుగు మాటలు చెప్తే గుర్తిస్తారని చెప్పేవాడిని. కానీ నేనేదో పెద్ద తోపుని, నేను తెలివితేటలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవడానికి కాదు. నాలో ఉన్న ఆంతర్యాన్ని, లేదు నేను నాలో పడే <clears throat> అంతర్మదనాన్ని మీరు గ్రహిస్తారని, ఎంత వేదన చెంతనం గ్రహిస్తారని మీతో నేను చెప్పుంటాను తప్ప నేను వాయాడిగా అందరి ముందర మాట్లాడని ఉద్దేశం అయితే కాదు. ఏం అవసరం ఉంటుంది? నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడినంత వరకు గొంతు పోతుంది, టైం వృధా. కానీ మీరు ఒక్కరుగా ఉన్నారని చెప్పి నేను అందరూ ఉన్న ఒంటరి బతుకు బతకాలనే ఉద్దేశంతో నేను ఒంటరి జీవితం గడపడంలో నేను చాలా ఇష్టపడతా. మీకు తెలియదన్న, మీరు కాదు, నేను ఒక్కడిగా ఉండాలంటే చాలా ఇష్టపడతా. ఎందుకంటే నేను ఒక్కడిగా ఉండి ప్రపంచాన్ని నా చేతిలోకి తీసుకుంటాను ఎంజాయ్గా. తెలుసా అన్న? అన్న మీకు తెలియదు, గురువుగారికి చెప్తున్నాను అన్న, నేను గురువు గారిని అన్న అని పిలుస్తా. సో మీరు గురువుగారు అన్నారు కదా, మళ్ళీ అన్న అని అనుకోకండి. మేడం మీతోటి ఈ వీడియో పెడుతున్నాను, మళ్ళీ అన్నకి వెళ్ళిపోయాడు అనుకోవద్దు. లండన్ మేడం 90 వీడియోలో ఇది కూడా ఒక వీడియో మీకోసమే, ఎపిసోడ్లో మీ భాగమే మేడం.
సో మేడం, నా పేరు ప్రస్తావించలేదే, మేడం అనలేదని అనుకోవద్దండి మేడం. నేను మా అన్నయ్య చెప్తాను, ఇది మీ వీడియోలో భాగమే. అయితే అన్నయ్య, నేను ఎప్పుడు కూడా సాధించలేను అనుకోని 1% కూడా నేను అనుకోలేదే. నేను సాధించాను అనుకుంటున్నా. కానీ మీతో బాధలు చెప్పినంత మాత్రాన మనం సాధించలేమని అంటారు మీరు. ఇంకోటి ఏంటంటే అన్నయ్య, 12 సంవత్సరాల వయసు తేడా ఉంది మీకు నాకు. మీరు ఏజ్ అయితే మీరు ఏజ్ అంటే తట్టుకోలేరు. నాకు 50 సంవత్సరాలు అంటే నేను హ్యాపీగా తట్టుకుంటాను, నో ప్రాబ్లం. 60 సంవత్సరాలకి 62 సంవత్సరాలు కూడా ఇంకొక 12 సంవత్సరాలు 62 సంవత్సరాలు ఇంకా ఎంతో సాధించవచ్చు. సో మనం చేయలేము అనడం నాకు ఇష్టం లేదన్నమాట. అది చాలా బాధాకరమైన విషయం అన్నయ్య. మనం చేయలేము అనకూడదు. అలాగని నేను చేయలేను కూడా మీరు అనకూడదు. మీరు చేయలేకపోవడానికి నేనున్నానని చెప్పాను నేను. మీరేమంటారంటే కన్ను ప్రాబ్లం అయినంత మాత్రాన ప్రపంచం పోయిందని మీరు అనుకుంటారు. కానీ పుట్టుకతోనే అంధకారం వచ్చిన వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? వాళ్ళు ప్రపంచంలో ఎలా ముందుకెళ్ళాలి చెప్పండి? వాళ్ళు ఎంత బాధపడాలి చెప్పండి? మనకేదో కన్ను ప్రాబ్లం వచ్చింది అన్నయ్య, కన్నీళ్ళు అనేది మనకు ఓదార్పునివ్వు కాదంటే కాస్త రిలాక్స్ మన బాడీకి, పూర్తిగా ఓదార్పు కాదు. కానీ మనం మనం మలుచుకోవాలి. నేను మీకు చెప్పే అంత పెద్దవాడిని అయితే కాదు, కానీ కన్నీళ్ళ కన్నా ముందు మనం సాధించాలనే తపన ఉండాలి. కళ్ళు కనిపించకపోయినా ఎదుటోడు మనం మెచ్చుకునే చేతి తప్పట్లు మనల్ని హాయిగా గుండె ఆగిపోయేలా చేయాలి. అది నేను చేయాలనే తపనతో నేను ఉన్నాను. మీ కళ్ళు కనిపించకపోయినా డైరెక్టర్ విశ్వనాథ్ రెడ్డి అని తప్పట్లు తడతా ఉంటే నేను చూడాలని, నా చెవులారా వినాలని నాకుంది. మీకు ఒకవేళ కంటి చూపు ఏదైనా పోయినా మీకు ప్రాబ్లం ఉంటే ఆ చప్పట్లు మీ చెవుకి వినపడతాయి. మీ గుండె ఆగకముందే మీరు చూస్తారు. మీకు ఇంకా వయసు ఉంది, మీకు ఇంకా వయసు ఉందని నేనేటప్పుడు మీతో కలుపుకొని నన్ను మీరు జర్నీ చేయాలనుకుంటారు. మీకు నాకు 12 సంవత్సరాలు తేడా ఉందన్నయ్య. నేనేదో మీతో కూడా కలిసి చాలా చేయాలనుకుంటాను. మీరు నిరుత్సాహపరుస్తారని నేను మీతో ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. నాకు నిరుత్సాహం అనేది పనికిరాదు, నెగిటివ్ అనేది పనికిరాదు. నా వాళ్ళు ఎంత చెప్పినా ఎన్ని మాట్లాడినా నేను సాధించలేను అనేది మాత్రం ఇంతవరకు నా వాళ్ళ ముందర కూడా నేను ఎప్పుడు కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళ మాటలకి. నేను డైరెక్టర్ అనుకుంటే డైరెక్టర్ కాలేకపోయినా యాక్టర్ని అవ్వాలని నిర్ణయించుకున్నా, యాక్టర్ అవుతా ఉన్నామని మీకు తెలుసు అన్నయ్య. ఇంకొక విషయం ఏంటంటే, కరోనా వచ్చిన తర్వాత వరదయ్య చెట్టు తీసుకున్న ముందు ఈ జుట్టు పెంచింది నేను ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలనే. కానీ మీరు ముందుకు వచ్చినప్పుడు అన్నయ్య ముందుకు వచ్చినాడు కదా, మనం దేనికి అవసరం అని చెప్పి మీతో వరదయ్య చెట్టు తీశాను. ఆ వరదయ్య చెట్టు నా దృష్టిలో నిరీక్షణ సినిమా, భానుచంద్ర గారి సారు పెద్ద హీరో కదా, one of the greatest hero ఆ రోజుల్లో, ఆయనతో సమానంగా నేను ఊహించుకుంటా. సెంటిమెంటల్గా రైతుకి సంబంధించిన తీసిన పెద్ద సినిమాలు ఏమైనా ఉంటే దానికి ఈక్వల్ అని నేను అనుకుంటా. కానీ ఆ కథ నాకు సంబంధించిన కథ కాబట్టి, నాకు ఏమంటారు నాకు కనెక్ట్ అయ్యే కథ కాబట్టి నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయినాను అన్నయ్య. కాబట్టి మీరు వరదయ్య చెట్టు చిన్న సినిమా తీలా, చాలా గొప్ప సినిమా తీశారు. సో ఆ విషయంలో నేను మీకు ధన్యుణ్ణి. ఆ తర్వాత కొన్ని చేసాం. ఇప్పటికి సుమారు 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మళ్ళా పెద్దగా నేను ముందుకు వచ్చినవి ఏమి లేవు. ఏదో చిన్న చిన్న ఒక 2 రీల్స్ లాగా చేసాం. కొడుకిచ్చిన బహుమతి చేసాం, దాన్ని మనం తెరకెక్కించలే, లెక్క అంటే యూట్యూబ్లోకి ఎక్కించలేదు. తర్వాత ఏదో ఒకటి చేద్దామని అంటామంటే, సినిమానే చేద్దామంటే ఆ మాటే మీకు పనికి రాకుండా ఉండింది. నేను ధైర్యం చెప్తే చేద్దామని అనుకున్నారు. కానీ మీరు ఇప్పుడు కూడా ధైర్యం లేదని అనుకుంటున్నారు. కానీ చేయాలనుకుంటే ఒక పెద్ద సినిమా చేయడానికి పెద్ద సమస్య ఏం కాదన్నయ్య. నాకు కోటి రూపాయల పైన కానీ నేను సినిమా చేయగలను, గుర్తుపెట్టుకోండి. నేను కోటి రూపాయల పైన నేను సినిమా చేయగలను. కానీ మీకు కూడా అడ్జస్ట్మెంట్ అనేది మీకు ఉండాలి. మనం ఎవరితో మాట్లాడుతున్నాం, వాడి ఉద్దేశాలు ఏంటి, వాడి మెంటాలిటీ ఏంటి అని కొంచెం కనుక్కొని మీరు కూడా అడ్జస్ట్ అయితే అవగలం. నేను మిమ్మల్ని అడ్జస్ట్ అయ్యాను. ఎలా అడ్జస్ట్ అయ్యానంటే, మీతో ఉన్న చాలామంది దూరం అవడానికి కారణం ఈగోలు. మీ దగ్గర నేను ఈగో ప్రవర్తించకుండా చేశాను. మధ్యలో ఇప్పుడు చెప్పచ్చు, కానీ మీరు డైరెక్టర్, రైటర్ అండ్ డైరెక్టర్. మీ ముందర ఎవడు రైటర్ అండ్ డైరెక్టర్ని పేరెత్తుకుని తిరిగేవాడు అంటే మీకు కూడా నచ్చదు, ఎందుకంటే అది ఉండాలి. సో నేను అలా రాలా, మిమ్మల్ని బేస్ చేసుకొని, మిమ్మల్ని నేను అర్థం చేసుకొని మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి నేను డైరెక్టర్ కాదు, నేను రైటర్ కాదు, ముడ్డి నోరు రెండు మూసుకొని నేను అన్న దగ్గర శిష్యుగా యాక్టర్గా వచ్చాను. నేను అలా యాక్టర్గానే ముందుకెళ్తున్నాను. మీ సలహాలు పాటిస్తున్నాను. మీకు తెలియదు, మీరు ఏం చెప్పినా నేను పాటించను అనుకుంటారు. మీ ముందర యాక్సెప్ట్ చేయనట్టుగా ఉన్నా కానీ 4 అడుగులు మీకు అన్నీ కూడా చెప్పాను. 4 అడుగులు వేసిన తర్వాత మీరు చెప్పిన దానికన్నా 100 రెట్లు ఎక్కువ ఆలోచించి దాని మీద నేను దాటి నడిచే వ్యక్తిని నేను. అయితే నన్ను ఒకరిని పోల్చి చెప్పడం అనేది నాకు ఇష్టమైన, సారీ, అది నాకు ఇష్టం లేని విధానం. అది నీలాగానండి. నేను సాధించాను అన్నయ్య, నేను చాలా సాధించాను మీరు అనుకుంటున్నారు. అప్పు గిప్పని పక్కన పెడితే నేను చాలా సాధించాను. అప్పులు అవ్వడం అంబానీ వాళ్ళు కూడా అప్పులై ఉంటారు, హెచ్చు తగ్గులు ఉంటాయి. రేపు నేనే కోటీశ్వరుడు అవ్వచ్చు. నేను రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తే సినిమాలో నేను చేస్తాను తప్ప ఖాళీగా లేను. ఓవరాల్గా నాకు 1000 రూపాయలు ఆటోలో నాకు వస్తుంది, లేకపోతే తట్టుకోలేను. నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. కాబట్టి నేను ఎందుకు ఈ మాటలని నేను చెప్తున్నానంటే, ఇప్పుడు సూర్యప్రభ అనే ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు అన్న. ఈ షార్ట్ ఫిల్మ్ గురించి మీకు నేను వివరిస్తాను చూడండి. మీరు ఫంక్షన్ చేసి మీకు చాలా గొప్పగా చాలా గొప్ప వ్యక్తిని తీసుకొచ్చి నేను చేయాలనుకున్నాను. కానీ ఈ సూర్యప్రభ సినిమా ఏంటంటే, నేను ప్రేమించిన అమ్మాయి నా ప్రాణం, నేను ప్రేమించిన అమ్మాయి నా ప్రాణం. కానీ దీంట్లో మరదలు పెట్టారు, మరదలకు కాదు, కానీ ఏదో మరదలని పెట్టాం కదా. నేను మీకు చెప్పాను 100 సార్లు, ఇంటర్మీడియట్లో నా ప్రాణాన్ని ప్రాణంగా ప్రేమించాను, అదే నా భార్య అనుకున్నా.
ఆ అమ్మాయి అంటే నేను కనీసం కళ్ళతో ప్రేమించాను. ఆ అమ్మాయి నా ప్రాణం. మా ఇద్దరి మధ్యలో ఎన్నిసార్లు క్లాష్ అయినా, ఎన్నిసార్లు దూరం అయినా మళ్ళీ లైఫ్లో దూరం అయ్యే అవకాశాలే లేవు. ఎందుకంటే నాది కళ్ళతో ప్రేమించిన ప్రేమ, శరీరాన్ని కోరుకున్న ప్రేమ కాదు. శరీరాన్ని కోరుకుంటే చాలా దూరంగా ఉంటారు, కానీ మనసును కోరుకుంటే చాలా దగ్గర ఉంటారు. కానీ నాది మనసును ప్రేమించిన ప్రేమ. విధులైన పరిస్థితులు దూరం అయ్యాం. నేను తప్పు చేశాను, ఆమె కన్నా ముందే పెళ్లి చేసుకున్నాను. So whatever happen happen, leave it that. But ఇప్పుడు నేను ఈ సూర్యప్రభ అనే షార్ట్ ఫిల్మ్ మీరు చేసింది చాలా చిన్న సినిమా కాదు లెక్కకి, అది చాలా గొప్ప సినిమా. నా ప్రాణానికి ప్రాణమైనటువంటి, నా ప్రాణమైనటువంటి నా ప్రియురాలి స్టోరీ కన్నా నా ప్రాణాన్నే కాపాడిన ప్రాణం నా భార్య. ఇంకా నా భార్య అంటే ఎంత ప్రేమ ఉంటుందో, ఎంత బాధ్యత ఉంటుందో చూపించిన వ్యక్తి మీరు. అది నా స్టోరీ కావచ్చు, కానీ మీరు ఆ స్టోరీ మామూలుగా తీయలేదన్నయ్య. అది అవుట్పుట్ ఎలా వస్తుందో ఏంటో అని మీరు అంటున్నారు. అవుట్పుట్ ఎలా వచ్చినా సరే ఆ సెంటిమెంటల్ పేలిపోతుంది. ఒక 15 to 20 minutes లోపల ఉండే ఆ సినిమా సూర్యప్రభ, నా భార్య నాకు నా ప్రాణానికే ప్రాణం, నా ప్రాణం నా ప్రియురాలు. అది గొంతెత్తి చెప్పగలను. ఎందుకంటే నేను ఫస్ట్ తొలిసారి నేను ఆమెకు మనసు ఇచ్చేసాను, నా మనసుని పూర్తిగా వదులుకున్నాను. కానీ అమ్మ సెంటిమెంట్తో నేను ఆమె కన్నా ముందే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మా అమ్మ నాన్న నేను బతకలేనురా పెళ్లి చేసుకోవాలంటే, ఆమె చదువుకోవాలని ఆమె వే ఆఫ్ వ్యూలో ఆమె కరెక్ట్, నేను చదువుకోవాలనింది, దండం పెట్టింది, ఓకే. ఆ ప్రాణానికే ప్రాణం నా భార్య, అంటే నన్ను కాపాడింది నా భార్య. దీన్ని బట్టి ఆలోచిస్తే ఒక రైటర్గా మీరు ఇంకా ఎంతో తీసుకెళ్ళిపోవచ్చు. నా భార్య సామాన్యురాలు కాదు, నా ప్రాణానికి ప్రాణం నా భార్య, నా ప్రాణం ప్రియురాలు, ఆ ప్రాణానికి కూడా ప్రాణం. అంటే ఇద్దరు ప్రాణాలకి నా భార్య ప్రాణం. అంత గొప్ప సినిమా చేసి భార్య అంటే బాధ్యత ఏంటో నిరూపించారు దాంట్లో, భార్య అంటే ప్రేమ ఏంటో నిరూపించారు దాంట్లో. భార్యను సరిగా చూసుకోలేదన్న వాళ్ళకి ఎవరికన్నా, నా వాళ్ళు ఎవరన్నా ఉంటే సూటిగా రెండు కళ్ళతో మార్చేసేలా ఆ సినిమా కుక్కకాడికి చొప్పు దెబ్బ అన్నట్టు నన్ను ఎవరన్నా ఉంటే సూటిగా సమాధానం సినిమాతో చెప్పేలా ఆ సూర్యప్రభ నిర్మించారన్నయ్య. ఈ సూర్యప్రభ అనేది నా విషయంలో ఒకటి వరదయ్య చెట్టు అయితే, రెండోది సూర్యప్రభ అనే సినిమా బ్లాక్ బస్టర్ మూవీలుగా, అంటే ఒక థియేటర్ మూవీ అయితే బ్లాక్ బస్టర్ అంటారే, ఆ విధంగా సూపర్ డూపర్ హిట్ మూవీగా నేను దీన్ని పరిగణిస్తాను. నేను ఆ విధంగా నేను ఫీల్ అవుతాను. అటువంటి సినిమా తీసిన ఘనత నీకే దక్కిందనే చెప్పుకోగలను తప్ప నేను మిమ్మల్ని తక్కువ చేయలేదు. మనం ఒక వీడియో చేస్తున్నామంటే, యూట్యూబ్లో పెడుతున్నామంటే మనం వందలాది మంది కాదు కదా, లక్షల కోట్లాది మందికి మనం సమాధానం చెప్పాలన్నయ్య. సో ఇది మీరు ఒకరే కాదు వినేది, కోట్లాది మంది ప్రపంచం మొత్తం చూడొచ్చు కావాలంటే. అలాంటప్పుడు మీ గురించి నేను నెగిటివ్గా చెప్పకూడదు, నేను చెప్పను, చెప్పకూడదు కాదు. కానీ యూట్యూబ్లో ఎందుకు పెట్టి మీ గురించి చెప్తున్నానంటే నా ఉద్దేశం అందరికీ కూడా తెలియాలి. నాకు ఒక టీ తీస్తేనే నేను మర్చిపోలేను, ఎవరన్నా భోజనం పెడితే జీవితాంతం మర్చిపోలేను నేను. అట్లాంటిది మీరు నాకు ఈ తిరుపతిలో కాదు కదా, హైదరాబాద్ దాకా పరిచయాలు చాలా పెంచారు. మీకన్నా ముందు మీతో కూడా నేను ఏ సినిమా తీయకుండా ముందే నేను కన్నడ సినిమాలో ఒక పెద్ద బడ్జెట్ 3 కోట్ల బడ్జెట్ సినిమాలో నేను చేశాను. అయినా కానీ నేను దాన్ని గొప్పగా నేను చెప్పుకోలేను. మీ దగ్గరకు వచ్చిన తర్వాత, మీ వరదయ్య చెట్టు తీసిన తర్వాత నాకు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పెరిగిన ఏమంటారు దాన్ని, ఈ పెరిగిన సర్కులు, సినిమా సర్కులు, అది మీ వల్లనే నేను మెచ్చుకుంటాను తప్ప ఇది నాదని మాత్రం నేను అనుకోను అన్నయ్య. కాబట్టి నాకు మన ఇద్దరి మధ్యలో క్లాష్ అవుతున్నది ఏదంటే, క్లాష్ కూడా అన్ను, అడ్జస్ట్మెంట్ లేనిది ఏదంటే నెగిటివ్. మీరు నెగిటివ్కే ప్రాధాన్యత ఇస్తారు, నేను పాజిటివ్కి ప్రాధాన్యత ఇస్తాను. నేను ఏదైనా చేయగలను అంటాను, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే కాదు. ఓవర్ కాన్ఫిడెన్స్ మన జగన్ అన్నది. మీరు పొలిటికల్ రివ్యూ ఇస్తూ ఉంటారు, నేను వీడియోలో చెప్తున్నా. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటంటే మన జగన్ అన్నది. మన జగనన్న why not 175 అన్నాడు కదా, 11 సీట్లతో ఓడిపోయినాడంటే కారణం జనాలు కాదు ఓడించింది, ఆయనే ఓడించుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని గెలికాడు, ఏదో అంతో ఇంత బలం ఉన్నదాన్ని పెద్ద బలస్థం చేశాడు. పవర్ఫుల్ క్యాండిడేట్, ఇలా ఉండి ఇలా తిప్పగలడు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఎంత శక్తిపరుడో ప్రపంచం అంతా తెలుసు. అది మంచివాడైనా చెడ్డోడైనా అది పక్కన పెడదాం. అటువంటి వ్యక్తిని పూర్తిగా అంచనా వేయకుండా ఏదో అనుకొని ఏదో అయిపోయాడు. దాన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. కానీ నాది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదన్నయ్య. నేను ఒకటి చెప్తాను చూడండి, లైఫ్ ఎదిగినా పర్వాలేదు, కిందికి పోయినా పర్వాలేదు. నేనే కోటీశ్వరుగా బతకలా, అష్ట కష్టాల్లో బతికాను, నా రక్తాన్ని పిండుకొని బతికాను, నేను మంచినీళ్ళు సర్ది దాగి బతికాను, ఎన్నో రోజులు పస్తులున్నాను, ఒంటిపూట భోజనం తిన్నాను, 3 రోజులు పస్తున్న రోజులు ఉన్నాయి. 3 రోజులు ఎవడన్నా ఉండగలరు నీళ్ళతో 3 రోజులు 4 రోజులు. అది ఆ ఎక్స్పీరియన్స్ నాకుంది. అమ్మాని కడుపు కాల్చుకుంటూ, అమ్మని తలుచుకొని కన్నీళ్ళు కార్చుకుంటూ ఆకలితో అలమటించి చచ్చిన రోజులు ఉన్నాయి. నాలాగా కష్టాలు అంటే కొంతమంది ఉండొచ్చు, నేను ఒక్కడైనా కాదు, అంత కష్టాలు పడిన వాళ్ళు నేను ఒక్కడిని. కాబట్టి నాది ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే కాదు, నాది కాన్ఫిడెన్స్. నేను ఏదైనా చేయగలను ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, నేను ఏదైనా చేయగలనన్న కాన్ఫిడెన్స్. సినిమా అనేది చాలా పెద్ద పరిశ్రమ, డైరెక్టర్ అనేది దాంట్లో ఇంకా పెద్ద బాధ్యత అది. కానీ ఆ డైరెక్షన్ మనం చేయలేమని మీ నుంచి అనిపించి నేను మీ నుంచి కొంత నేర్చుకొని మారానని మీకు సవినయంగా చెప్పినాను. కానీ మీరు సింపుల్గా వాడు ఎవరినో పోల్చుకొని వాడు అన్నీ అన్నీ చేయాలనుకుంటాడు వరద, ఏమీ చేయలేడంటే ఏంది అది? నేను చేయగలిగిన వాడు చేయలేడు, వాడికి నాకు పోలికలేంటి? వ్యవసాయంలో నేను చాలా లాస్ అయినని మీరు అనుకుంటారు, నేర్చుకుని చాలా ఉంది. ఆ లాస్లో కొన్ని మన పరిస్థితులు, ఆ పరిస్థితులు మనం ఏం చేయలేము. మా అన్న కొడుకు కొట్టుమిట్టి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే మొగ్గలు వచ్చి కాపు కాస్తుందన్న సమయంలో నేనేం చేశానో తెలుసా? పూర్తిగా వదిలేశాను. ఒక పూట అన్నం తిన్నాను వల్ల కాల హాస్పిటల్కి రావడం, ఆడికి పోవడం, అన్నం లేకుండా అలమటించడం, మందు కొట్టే శక్తి లేకుండా పోవడం, పో తప్పింది. ఒక బిట్ అది. ఇన్ని కోట్లు లాస్ అయినా లైఫ్లో. ఇప్పుడు వచ్చి ఒకవేళ సంపాదిస్తే 3 లక్షలు 4 లక్షలు ఎండలకి అది ఎక్కువ రాకుండా ఒక 5-6 4-5 లక్షలు రావచ్చు. ఆ 4-5 లక్షలతో మా అన్న కొడుకు, నా కొడుకు, వాడి ప్రాణాలు నేను చూడకుండా ఉండలేను, వాడు ప్రాణం పోయే పరిస్థితుల్లో నేను దూరంగా ఉండలేను. కాబట్టి ఏం చేశాను, వదిలాడు పారేశాను. అది నా వాళ్ళకి ఎవరికైనా తెలుసా? తెలీదు. ఏ ఒక్క బిడ్డ కూడా తెలియదు. వీడేదో పనికి రానోడు అనుకుంటారు, వీడు చేత రానోడు అనుకుంటారు, ఈ వ్యవసాయం లాస్ అయినా అనుకుంటారు. కానీ వ్యవసాయం ఎంత గొప్పదో తెలియపరుస్తా, సినిమా ఎంత మెసేజ్ ఇస్తుందో ఏదో ఒక రోజుకి నిరూపించి చూపిస్తా. నాకు వయసు ఉందన్నయ్య, 49 సంవత్సరాలు. కానీ మనకి 12 సంవత్సరాలు ఉండే వాళ్ళకి ఒకే పోలిక అనకూడదు. మీకు నాకు కొడుక్కి తండ్రికి ఉన్నంత తేడా ఉంది. కాదంటే ఇంకొక 2-3 ఇంకో 4-5 సంవత్సరాలు కలుపుకుంటే 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పెళ్ళి అయితే 21వ సంవత్సరానికి బిడ్డ వచ్చేస్తాడు బయట. సో మన ఇద్దరికి 12 సంవత్సరాలు ఉంది. ఇంకొక 7-8 సంవత్సరాలు అంటే తండ్రి కొడుకులు అంత గ్యాప్ ఉండేది. కాబట్టి సూర్యప్రభలో తండ్రిగా మీరు చేశారు, నేను కొడుకుగా నేను చేశాను. కాబట్టి అన్నా మీకే నేను చెప్తున్నాను, మా మేడం వీడియోలో ఎపిసోడ్లు లెక్కన చెప్తూ మీకోసం చేశానన్న. మన ఇద్దరి జర్నీ ఇక మీదట సాఫీగా సాగాలంటే, మనం హ్యాపీగా ఉండాలంటే నెగిటివ్ అనేది నా ముందర ఎత్తద్దన్న. అది కోపడితే మీ ఇష్టం, శాంతం చేసుకుని నన్ను అర్థం చేసుకుంటే నాకు హ్యాపీ. అది వద్దు వరద నువ్వు నాతో మాట్లాడదురా అంటే కూడా దానికి కూడా హ్యాపీ. నేనైతే మీకు పట్టుకొమ్మలా ఉండాలనుకుంటున్నాను. నేనైతే మీకు ఒక మంచి సినిమాని బూస్ట్ లాగా ఇవ్వాలనుకుంటున్నాను. ఆ బూస్ట్ అనేది మీకు నచ్చకపోతే మీ ఇష్టం. మనం సాధిస్తామనే కాన్ఫిడెన్స్తో నేను చెప్తున్నాను, మనం ఒకటనే కాన్ఫిడెన్స్తో నేను చెప్తున్నాను. చందును మనం ఉపయోగించుకుందాం. మీరు, నేను, చందు ముగ్గురు కలిసినా చేద్దాం. పాపం పిల్లోడు లక్షలు పెట్టాడు, కోట్లలో లాసాడు వాడు కూడా, వెనక ముందు లేదు వాడికి. ఎవడున్నాడు వాడికి చెప్పండి. మనం వాడిని చూస్తే కోపడతాం తప్ప, నాకు మీరున్నారు, మిమ్మల్ని నేను బేస్ చేసుకుని మారాను. వాడు ఎవరిని చూసుకునేవాడు మారాడు, వాడికి తెలీదు, చిన్నపిల్లడు బెనుకు.
ఉడుకు రక్తం, దుడుకు, ఎవరి మాట వాడు వినేవాడు కాదు, వినడానికి ఎవడు ముందు లేడు చెప్పేదానికి. మీరే అంటే మీరు డైరెక్టర్, వాడు డైరెక్టర్ అనుకుని వచ్చినారు, మీ ఇద్దరికి అస్సలు పట్టదు. కాబట్టి వారు మీ దగ్గర డైరెక్టర్ అని ఇంక అనడు, కెమెరాలు ఉన్నాయి, సపోర్ట్ ఇస్తాడు. వాడి కెమెరాలతో వాడికి కూడా డబ్బులు ఇద్దాం, వాడి కెమెరాలు తీసుకుందాం, మీ డైరెక్షన్లో ఒక మంచి సినిమా తీద్దాం, తక్కువ ఖర్చుతో ఒక సినిమా తీద్దాం. ఒక్క సినిమాతో మీరు గొప్ప డైరెక్టర్ని అనిపించుకోండి హ్యాపీగా. నా కళ్ళు ప్రాబ్లం నేను చేయలేనని అనద్దండి. నన్ను అర్థం చేసుకుంటే, నాతో అడ్జస్ట్ అయితే, నేనైతే మీతో అడ్జస్ట్ అయ్యాను, మీ గొప్పతనం చెప్తానా అన్న. ఇంకొక రెండు మాటలు చెప్తాను. నాతో ఎవరైనా కలిసి ఏదైనా పని చేస్తే నాకన్నా ముందు వాళ్ళే సాధించారు, వాళ్ళ వల్లే సాధించామని చెప్తాను తప్ప నేను ఈ తోపని నేను ఎవరిని కూడా చెప్పుకోను. వాళ్ళ వల్ల నేను అయినని చెప్తా. ఈరోజు కూడా చెప్తున్నాను, మీ వల్లనే నేను చాలా సాధించానని చెప్తాను. కాబట్టి అన్నయ్య, ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం ఒక ఊరు వాళ్ళం, ఎంతో కోల్పోయిన వాళ్ళం అని అనుకుంటున్నాం. మీకు నాకు వయసు తేడా ఉంది, మీరు మీరే, నేను నేనే, మీరు డైరెక్టర్, నేను యాక్టర్. కాబట్టి మీ ఉద్దేశాలు నాకన్నా చాలా ఎక్కువే ఉంటాయి, మీ ఆదర్శాలు నాకన్నా చాలా ఎక్కువే ఉంటాయి. సెంటిమెంటల్ కూడా కాస్త తావిద్దాం. నేనైతే సెంటిమెంటల్ ఫూల్ని, నేను చాలా విషయాల్లో నేను సెంటిమెంటల్ ఫూల్ని. మీరు కూడా కాస్త సెంటిమెంట్ తెప్పించుకోండి. సెంటిమెంట్ లేనిది భారతదేశం కాదు. సో నేను దేవుణ్ణి నమ్ముతాను. దేవుణ్ణి నమ్మకపోతే నేను నాకన్నా పెద్ద వ్యక్తిని ఒక వ్యక్తిని చాలా తీవ్రంగా గాయపరిచాను. తప్పు అతనే ఉండొచ్చు, తీవ్రంగా శిక్షించినాను. ఆ శిక్షించిన ప్రతిఫలమే నా జీవితాన్ని నాశనం చేసింది. 100% గొంతెత్తి చెప్తున్నా. నేను నాశనం అయిపోవడానికి కారణం, నేను ఏ పనిలోనూ సక్సెస్ లేకుండా పోవడానికి కారణం, నాకన్నా కొన్ని సంవత్సరాల పెద్ద వ్యక్తిని, 15-20 సంవత్సరాల వ్యక్తిని నేను చేయి చేసుకుని ఆయన బాధించడమే, ఆయన తీవ్రంగా శిక్షించడమే. ఆయన ఒక రవ్వ తప్పు చేసి ఉండొచ్చు, తప్పు చేయని వాడు కూడా ఉన్నాడు. అది గ్రహించలేని రోజుల్లో ఉడుకు రక్తంలోనే ఆయన చేయి చేసుకుని తీవ్రంగా గాయపెట్టాను. దాని ప్రతిఫలమే దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి కారణం. దాని ప్రతిఫలం ఈరోజు నేను సర్వనాశనం అవడానికి, ఇంత దిగజారేటట్టుగా, ఫైనాన్షియల్గా దిగజారేటట్టు దేవుడు చేశాడంటే కారణం అదే, వేరొక్కటి కానే కాదు. నేను ఒకతన్ని బాధించాను, బాధ పెట్టాను, గాయపరిచాను. దానికి పశ్చాత్తాపం పడిన తర్వాత నుంచి నాకు ఒక్కొక్క మెట్టు నాకు ముందు ఎక్కేదానికి దొరికింది. బిడ్డ, నేను చేసిన తప్పు అన్నాకనే నాకు బిడ్డ పుట్టే అవకాశం వచ్చింది. సినిమా, నేను చేసిన తప్పు అన్నాకనే నాకు సినిమాలో అవకాశం వచ్చింది. మీ వరదయ్య చెట్టుతో సహా, మీరు తీసిన వరదయ్య చెట్టు కూడా. ఈరోజు ఆ వరదయ్య చెట్టు ద్వారా నేను ఒక పెద్ద సినిమాల్లో ఒక మంచి లీడ్ రోల్, మంత్రగాడు క్యారెక్టర్ భానుచంద్ర సార్తో చేసే అంత అదృష్టం మీ వల్ల వచ్చింది. సో దీనంతా ఏమంటారంటే, మనం పాపం చేస్తే పాపం చుట్టుకుంటుంది. ఇది నాకు పాపం అన్నప్పుడు అది పరిష్కారమై మనకు ఒక దారి దొరుకుతుంది. నేనైతే సెంటిమెంట్ని నమ్ముతాను, దేవుడు ఉన్నాడని నమ్ముతాను. మీ ఇష్టం అన్నయ్య. మన ఇద్దరి మధ్యలో కాస్త అడ్జస్ట్మెంట్ ఉంటే నేను చాలా దూరం వస్తాను, లేదంటే మీ ఇష్టం అన్నయ్య. ఆ షార్ట్ ఫిల్మ్ సూర్యప్రభ కంప్లీట్ చేయండి, దాన్ని వాయిస్ డబ్బింగ్ చేసి దాన్ని యూట్యూబ్లోకి ఎక్కించండి, ఒక మీటింగ్ పెట్టండి, అప్రిషియేషన్ మీటింగ్ పెట్టండి.
నేను మీ గొప్పతనం గురించి నాలుగు మాటలు మాట్లాడాలని నాకుంది. నా గురించి పక్కన పెడితే అది నా ప్రాణం. వరదయ్య చెట్టు అయితే ప్రాణం, ఇది కూడా నా ప్రాణమే. సూర్యప్రభ బ్రహ్మాండమైన సినిమా. అది ఎలా ఉంటుంది అవుట్పుట్ అంటే బ్రహ్మాండంగా ఉంటుంది, ఇప్పుడే చెప్తాను. ఉంటానన్నయ్య. ఏమన్నా నేను మిమ్మల్ని తప్పుగా మాట్లాడుంటే దయచేసి చెప్తున్నాను, నా మనస్ఫూర్తి చెప్తున్నాను, నన్ను మన్నించండి. మీరే నా గురువులు, మీరే నాకు ద్రోణాచార్యులు. మీరు లేనిది నేను ఈ సినిమా పరంగా నేను లేను. ముందు ఎన్నైనా చేస్తుండొచ్చు, ఎవరి దగ్గర మోసపోయిండొచ్చు, కానీ మీ నుంచి నేను ఒక రూపాయి ఖర్చు పెట్టి నా డబ్బులు కూడా ఖర్చు పెట్టి చేస్తున్నా, మీ నుంచి నేర్చుకునేది నేను కొండంత. మళ్ళా మళ్ళా చెప్తాను, మీ ద్వారా నేను నేర్చుకునేది కొండంత, మీ ద్వారా నేను నేర్చుకునేది కొండంత, మీ ద్వారా నేను నేర్చుకునేది కొండంత. మీ నుంచి నేను నేర్చుకునేది ఇంక లాస్ కాకూడదని. కాబట్టి నేను మిమ్మల్ని గొప్పగా పొగుడుతున్నాను. మీరు నాకు ద్రోణాచార్యులు, నేను మీకు ఏకలవ్యుడిని. సో గురుదక్షిణ ఏమన్నా కోరండి, నేను ఏకలవ్యుడిలాగా, రే నువ్వు జీవితంలో నువ్వు రైటర్ అంటూ మాట ఎత్తద్దంటే నేను ఎత్తను, నువ్వు డైరెక్షన్ మాట ఎత్తంటే నేను ఎత్తను, లేదు ఇంకేమైనా సినిమాలో చేయొద్దు మానే అంటే కూడా నేను మానేస్తాను. నేను నిజం చెప్తాను. అది లేదు మీరు ఆనందంగా ఫీల్ అయినారు, నా శిష్యుడు ఏకలవ్యలాగా ఫీల్ అవుతున్నాడా అని మీరు ఆనందపడినారంటే కలుద్దాం, మంచి బ్రహ్మాండమైన 2025 బ్రహ్మాండమైన సినిమా తీద్దాం. అది మీ కథ ఎత్తుకున్నా సరే, నేను రాసిన కథ ఎత్తుకున్నా సరే, అది మీ ఇష్టం. ఉంటానన్నయ్య, నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. బాయ్ అన్నయ్య. Madam bye madam.